మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్.
మద్య ప్రాణ ప్రియుల పొట్టగొట్టావు జగన్. ఈ డైలాగ్ ఆయన మర్చిపోయినాడేమో.
మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు.
పవన్ కళ్యాణ్ నిద్ర లేవు, ఏడ పనుకున్నావో, నీకు టైఫాయిడ్ జ్వరం అంట, ఇంకా ఇటు మాకు తెలియదు. మా ఊర్లో మంచి డాక్టర్ ఉండాడు, మూడు రోజులు ఎట్లాంటి టైఫాయిడ్ జ్వరం అంతా పోతుంది, నువ్వు హైదరాబాద్కి పోవాల్సిన అవసరం లే.
కల్తీ మద్యం తయారీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పట్టింది. రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా కడప జిల్లా మైదుకూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కిరణ్మయి రెడ్డి, నియోజకవర్గ అధ్యక్షురాలు మాబూచాన్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. స్థానిక ఇందిరమ్మ కాలనీ నుండి ఎక్సైజ్ కార్యాలయం వరకు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటూ ర్యాలీగా చేరుకుని ఎక్సైజ్ సిఐ ధీరజ్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్తీ మద్యంతో రాష్ట్రమంతా విపరీతంగా పెరిగిపోయింది. పని చేసుకునేవాడు ఏదో సాయంత్రం వరకు పని చేసుకొని ఏదో ఒక ఒళ్ళు నొప్పులకో పాడో ఒక బాటలు వేసుకుంటాడు. మీరు ఇంతకుముందు ప్రభుత్వంలో రాకముందు ఎన్ని హామీలు మీరు ఏడ కూసినా కానీ, సారీ ఏడ మాట్లాడినా కానీ కల్తీ మద్యం ఇస్తాడు జగను, ఇప్పుడు మేము మంచి మద్యం ఇస్తాము, స్వచ్ఛంగా మా ఇంట్లోనే కుప్పంలోనే తయారు చేస్తాము అని చెప్పినాడు. ఇప్పుడు ఏమైతుంది, సొంతంగా వాళ్ళ జిల్లాలోనే వాళ్ళ ఇలాఖలోనే వాళ్ళ నాయకులే కల్తీ మద్యానికి పా పాల్పడి ముప్పై ఆరు మంది ప్రాణాలు బలికొన్నారు. ప్రాణం అంటే చంద్రబాబు నాయుడుకు ఏ రోజు లెక్కచారం లేదు. ఆ రోజు ఆ రోజు పుష్కరాల్లో ఏమి, నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఈదుల్లో ఏమి, ఎప్పుడు చూసినా పేదవాళ్ళ ప్రాణాలు అంటే అయిపోక అస్సలు లెక్కలేదు, అసలు జమానే కాదు. ఒక పక్క ప్రాణాలు పోతా అంటే ఒక పక్క మీటింగ్ చేసుకొని పోయినాడు ఆయన. మే మేము చేసిన ఐదేళ్లలో ఎప్పుడైనా ఇలాంటి ఒక ఒక్కటైనా ఒకటి సంఘటన జరిగిందా? నకిలీ మద్యం ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యం, రాష్ట్రంలో కుటీర పరిశ్రమలు నకిలీ మద్యం తయారీ కేంద్రాలు, తయారీ కేంద్రాలు ఎవరిన్నా చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా జరుగుతుందా? ఇది సాధ్యమేనా? ఒక చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా కల్తీ మద్యం తయారు చేయడం నీతో నాతో అవుతుందా? కాదు, ఆయన హస్తం ఉంటేనే అది జరుగుతుంది. ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రజాధనాన్ని లూటీ చేసి నాయకుల్లో జోబులోకి పోతుంది. ఆ రోజు జగనన్న ఏం చేసిండు? ఇది కూడా ప్రభుత్వ కార్యకలాపంగా జరిపి పదకొండు గంటలకు బెల్ట్ షాపు తెరచడమంట, ఎనిమిది గంటలకు బంద్ చేయడం అంట. ఈ రోజు విపరీతంగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. పది ఉన్న బెల్ట్ షాపులు ముప్పై అయినాయి. ఏ కూరగాయల అంగడి కాడ బెల్ట్ షాపులే. మనం కూరగాయలు తీసుకొని ఇంకొక సరుకు తీసుకుందాం అనుకుంటాం, ఆడ ఉండదు అది, ఆడ బెల్ట్ షాప్ ఉంటుంది. ఆ రిప ఆ రకంగా విపరీతంగా పెంచుకుంటూ పోయినాడు. జగన్ హయాంలో ఏం జరగకుండానే అన్నీ జరిగిపోయినాయని కేకలేసిన పవ మద్య ప్రాణ ప్రియుల పొట్టగొట్టావు జగన్, ఈ డైలాగ్ ఆయన మర్చిపోయినాడేమో. ముళ్ళకర్రతో లేపి తన్ని లేపుతున్నాం మేము. మహిళా ప్రపంచం కనుక కళ్ళు ఎర్ర చేస్తే రాష్ట్రంలో ఇలా పార్టీ కొట్టుకొని పోతాది. ఇలా కూటమి ప్రభుత్వం కూకిట వేళ్లతో పెరిగేస్తాం. ఈ సభాముఖంగా మీకు అందరు విలేఖంగా ముఖంగా రాస రాయండి ఇది బాగా మీరు బలంగా.
ఆ రోజు చెప్పిన ఆయన ఈ రోజు ఆడవాళ్ళ మాన ప్రాణాలకు కానీ పేదవాళ్ళ ప్రజల ప్రాణాలకు కానీ విలువ లేకుండా పోయింది. ఎవరు నిద్రపోతున్నాడు? పవన్ కళ్యాణ్. ఈ రకంగా రాష్ట్రం అంతా అల్లాకొల్లంగా జరుగుతుంది. ఏ రోజన్నా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడమా, దాన్ని స్పందించడమా, ఖండించడమా, ఏదన్నా చేస్తున్నాడా? జగన్ హయాంలో జరగనటివన్నీ జగనన్న పేద ప్రజలకు మంచి చేయడము, వీళ్ళు దాన్ని చెడుగా చిత్రీకరించడము, ఇదే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ఐదేళ్లు చేసింది అదే. మనం చేసిన మంచిని చెప్పుకోలేకపోయినాం పబ్లిక్లో. ఇప్పుడు వాళ్ళ ద్వారానే బయటపడతానా మేము చేసిన మంచి పనులు ఇన్ని చేసినామా అని మనమే అనుకోబడుతుంది. ఒక కాలేజీలు కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక విద్యా కానుక కానీ ఫీజు రియంబర్స్ లేక విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చినారు ఈ రోజుల్లో. ఆరోగ్యశ్రీ అయితే అస్సలకే లేదు. కల్తీ మద్యం ఒకటి. నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది ఏంది అంటే ఒక్క కల్తీ కల్తీ మద్యమే.
మరణాలతో చెలగాటం.
ఆ వాళ్ళు చేసేది అంతా ఈ కల్తీ మద్యం వ్యాపారమే. ఈ వ్యాపారం చేసి వాళ్ళు కుంభకోణం చేద్దామనుకుంటున్నారు. ఇది మేము సాధనీయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతతో సర్దుకుంటే వాళ్ళ ఏ ఏ నాయకుడు వాళ్ళు లెక్క తిన్నోడు కానీ తిన్నోడు కానీ ఇంతటితో సర్దుకుంటే మంచిది. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకంగా ఉద్యమంగా ఉద్యమం చేసి మహిళా ఉద్యమం అంటే ఎటాడో చూపించి ఆ ఉద్యమంలో కొట్టుకుపోయినట్టు చేస్తాం. చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ నిద్ర లేవు, ఏడ పనుకున్నావో నీకు టైఫాయిడ్ జ్వరం అంట, ఇంకా ఇటు మాకు తెలియదు. మా ఊర్లో మంచి డాక్టర్ ఉండాడు, మూడు రోజులు ఎట్లాంటి టైఫాయిడ్ జ్వరం అంతా పోతుంది, నువ్వు హైదరాబాద్కి పోవాల్సిన అవసరం లే. మీరంతా హైదరాబాద్లో పనుకొని మీరు అవసరం ఉన్నప్పుడు ఫ్లైట్లు, హెలికాప్టర్లు, మైదుకూరికి పొద్దుటూరికి హెలికాప్టర్ తిరిగినట్టే తిరుగుతున్నారు. నాలుగు వేల పింఛన్ ఇచ్చేదానికి నాలుగు కోట్లు ఖర్చు చేయాలా? ఒక్కొక్క నెలకు ఒక్కొక్క జిల్లా, ఇరవై మూడు జిల్లాలకు ఇరవై మూడు నెలలు వస్తాడు ఆయన. ఇరవై మూడు నాలుగు వే నాలుగు వేల కోట్లు, నాలుగు వందల కోట్లు ఎవరు సొమ్ము అది? అంత ముందు ఒక్క ఒక్క జగన్ ఎక్కడికన్నా హెలికాప్టర్లో పోతే ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ చేస్తున్నాడు. లండన్కు కూడా వేసుకొని పోతున్నాడు హెలికాప్టర్ అని నమ్మని మాటలన్నీ చెప్పా. ఈ పొద్దు మీరు ముగ్గురు, నారా లోకేష్ ఒక హెలికాప్టరు, పవన్ కళ్యాణ్ ఒక హెలికాప్టరు, చంద్రబాబు నాయుడు ఒక హెలికాప్టరు, ముగ్గురు మూడు వాడుతున్నారు. ఎవరి సొమ్ము? ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు మీరు.
ప్రజల సొమ్ము.
ప్రజల సొమ్ము మీ జోబుల్లోకి పోతుంది. మీ నాయకుల మీ అండదండ చూసుకొని మీ నాయకులు చెలరేగిపోతున్నారు.
చంద్రబాబు నాయుడు ఇలాకాలోనే ఈనాడు ఇట్లా జరుగుతుందంటే మరి ఆయన కళ్ళు మూసుకున్నాడా? ఆనాడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, ఒక్క జగన్ వల్ల ముప్పై వేల మంది కుటుంబాలు రోడ్డును పడినాయి. ఈనాడు ప్రతి ఒక్క హాస్పిటల్లో ఈ కల్తీ మద్యం వల్లనే ఎంతో మందికి ప్రాణహాని జరిగింది, కిడ్నీలు చెడిపోయినాయి, గుండె చెడిపోయింది అని ఆనాడు ఆయన ఎగిరి ఎగిరి ఎగిరేది గంతేసి చెప్పారు. మరి ఈనాడు ఆయన పెదవి కూడా ఇప్పడం లేదు, ఏమి కళ్ళు మూసుకోండా? నిజంగా ఆయన మహిళా పక్షపాతి అయితే గిన, సనాతన ధర్మం పాటించేవాడైతే గిన మా మహిళల తప్పున నిలబడి ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, చంద్రబాబుని కూడా కోరాలని, మా మహిళల పక్కన నిలబడాలని, ఈ బెల్ట్ షాపులు రద్దు చేయాలని, పర్మిట్ షాపులన్నీ కూడా రద్దు చేయాలని చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ అడగాలని నేను కోరుతున్నాను, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కూటమి ప్రభుత్వం.
అలాగే ఈనాడు ఆ రోజు జగన్ ఒక షాప్ పెడితే తగ్గించినాడు, పర్మిట్ షాపులు తగ్గించినాడు, బెల్ట్ షాపులు లేవు. ఎంతో మంది కల్తీ మద్యం లేకుండా చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలు నిలబడినాయి.
కల్తీ లేదు, లేదు,
మద్యం కూడా ఒక సాధారణ రైతు కానీ కూలీవాడు కానీ మద్యం కొనలేని స్థితంగా ఆ రోజు చేసినాడు. ఎందుకంటే మద్యం రేటు పెంచినాడు.
కొనేటట్టు లేదు.
ఈనాడు అట్లా కాదు, మద్యం రేటును తగ్గించి బెల్ట్ షాపులు పెట్టినాడు. మళ్ళీ ఆ గ్రామ గ్రామానికి విస్తరించినాడు.
గ్రామ గ్రామానికి ఎన్నో ఎన్నో షాపులు,
పక్కన పక్కనే కాకుండా షాపులు ఈరోజు ఆరారు మూడు షాపులు ఉంటే మైదుకూరులోనే ఒక నియోజకవర్గంలోనే కొన్ని పది దాకా వచ్చేసినాయి. మళ్ళీ బయట పెట్టినాడు.
ముప్పై మైదుకూరు ముప్పై
ఇట్లా పెట్టి మళ్ళీ బెల్ట్ షాపులు ప్రతి ఒక్క ఊర్లో కూడా బెల్ట్ షాపులు పెట్టినాడు. ఆ బెల్ట్ షాపులను అరికట్టాలి, ఈ పర్మిట్ రూములను తీసేయాలి, కల్తీ మద్యాన్ని అరికట్టాలని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరియు ముఖ్యంగా చంద్ ఈ యొక్క ఐదు వేల కోట్ల డబ్బులు ఈనాడు ఎవరు జోబులేకపోయింది? కూటమి ప్రభుత్వ నాయకులు జోబులేకపోయింది. ఒక టికెట్ ఇచ్చినాడంటే సూచించినాడు.
ప్రభుత్వాన్ని
ఈరోజు జయచంద్రారెడ్డి ఎవరు? ఆయన ఇచ్చిన టికెట్ ఇచ్చిన మనిషే కదా. ఆయన సొంత జిల్లాలో జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చి ఈరోజు మద్యం ఆయనకు ఆఫ్రికాలో కూడా అడఫిట్లోనే రాసినాడు. మద్యం షాపు నాకు ఉండాయని చెప్పినాడా లేదా? మరి అడఫిట్లో చెప్పినప్పుడు ఆయనకు టికెట్ ఇవ్వాలా లేదా? ఖచ్చితంగా ఇవ్వకూడదు. మరి ఎందుకు ఇచ్చినాడు ఆయన అంటే తెలుసు కదా, ఎవరికి డబ్బుందో అధికార బలం ఉందో మతబలం ఉందో చూసుకొని టికెట్లు ఇచ్చినాడు. అందరినీ కూడా కాడ చేరవేసుకొని టికెట్లు ఇచ్చి వాళ్ళందరితో ఈరోజు మద్యం ఆయన అనుమతి లేని చేయరు. ఆయన కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన పై చర్యలు తీసుకోవాలా, అధికారులపై చర్యలు తీసుకోవాలా. ఈ షాపులన్నిటి తక్షణమే వాళ్ళను రిమాండ్ పంపాలి, ఈ యొక్క నియంత్రించాలి, వాళ్ళనందరినీ కూడా జైలుకు పంపాలి, ఈ రద్దు ఈ షాపులను రద్దు చేయాలని నేను కోరుతున్నాను.
నియంత్రించాలి.